అండి, ఏదైనా నోటికి కమ్మగా తినాలనిపిస్తూ ఉన్నప్పుడు ఇలాంటి పన్నీర్ కర్రీ అయితే చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. రోటీస్లోకైనా అలాగే రైస్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. మనము మందంపాటి బాండి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకేసుకొని బిర్యానీ మసాలా సంబంధించిన మసాలా దినుసులన్నీ ఇందులోకైతే వేసేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలండి ఇందులోకి వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఈలోగా కర్రీకి అయితే ఆయిల్ వేసేసుకొని తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిరపకాయ చీలికలు వేసేసుకోవాలి. మనం ముందుగా మగ్గి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అదంతా చల్లారిన తర్వాత మిక్సీ జారులోకి తీసేసుకొని తగినంత ఉప్పు, ఒక పది వరకు జీడిపప్పులు వేసేసుకొని మిక్సీకి అయితే మెత్తగా పట్టేసుకోవాలండి ఈ విధంగా. తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేగనివ్వాలి. తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న మసాలా అంతా వేసేసుకొని తగినంత కారము, తగినంత జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా కొద్ది కొద్దిగా పడుతుందండి. వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపునిచ్చి పచ్చివాసన పోయిన తర్వాత తగినంత వాటర్ పోసేసుకోవాలండి. అవి బాగా మగ్గిన తర్వాత అలాగే మరుగుతూ ఉంటుంది కదండి, ఆ టైంలోన మనం పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకొని ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుంటే అబ్బా సూపర్ టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి.